అమలాపురంలో కుల వివక్షతో మగ్గపోతున్న దళిత కుటుంబం పదేళ్లుగా పోరాడినా ఫలితం శూన్యం. దేశం ప్రగతి పథంలో దూసుకుపోతోందని ఓవైపు రాజకీయ నేతలు చెబుతూనే ఉంటే మరోవైపు ఇంకా అంటరానితనం, సాంఘిక బహిష్కరణ వంటి అంశాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. తమ ఇంటికి వెళ్లేందుకు దారిలేకుండా చేసి తమను వేధిస్తూ అగ్రకులాలవారు కుల వివక్ష చూపుతున్నారంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఓ దళిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే అమలాపురం మెయిన్ రోడ్డుకి సమీపంలోని ఏడిద చక్రధర్ నగర్లోని ఓ రోడ్డు వ్యవహారం కలకలం రేపింది. పదేళ్ల క్రితం ఇక్కడ రోడ్డు నిర్మించిన మునిసిపల్ అధికారులు రోడ్డుకి చివర్లో ఉన్న దళిత ఉద్యోగ అయిన తాళ్ల పల్లేశ్వరరావు ఇంటికి మాత్రం రోడ్డు, డ్రైనేజీ వేయకుండా నిలిపివేయడం కలకలం రేపింది. రోడ్డు చివర్లో 14 మీటర్ల మేర నిలిపివేసి కేవలం తమ ఇంటికి మాత్రం రోడ్డు లేకుండా చేశారంటూ బాధితులు వాపోయారు. దీనిపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసిన ఫలితం మటుకు శూన్యం. ఇది కేవలం రోడ్డు సమస్య కాదని కుల వివక్ష అని, సామాజిక బహిష్కరణ అని వారు అంటున్నారు. దళితులమైనందునే తమకు సమస్యలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత 10 సంవత్సరాల నుండి ఇప్పటికీ కొనసాగుతున్న ఈ సాంఘిక బహిష్కరణ గురించి తెలియపరిచే అనేక ధృవీకరణ పత్రాలు తమ వద్ద ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యకు పరిష్కారం మాత్రం లభించట్లేదని మల్లేశ్వరరావు కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
అమలాపురం టౌన్ ఏడిద చక్రధర్ నగర్ రోడ్లో నివాసం ఉంటున్నామండి. అయితే అగ్రకులాల వారికి రోడ్డు వేసి మాకు నిరాకరించడం అంటరానితనం అనరా? అగ్రకులాల వారికి డ్రైనేజ్ వేసి మాకు నిరాకరించడం సోషల్ బాయ్కాట్ అనరా? కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్కి, ఎంఆర్ఓ గారికి సోషల్ బాయ్కాట్ అంటే ఏంటి, కాస్ట్ డిస్క్రిమినేషన్ అంటే ఏంటో డెఫినేషన్స్ తెలియవా? ఇప్పుడు ఈ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మేము ఇంత కుల వివక్షకి, సోషల్ బాయ్కాట్కి గురవుతున్నప్పుడు మేము ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు ఎలా వేయగలం? అందుకే ఎలక్షన్ కమిషన్ని మేము అప్రోచ్ అవ్వగా వెంటనే ఎలక్షన్ కమిషన్ వారు కలెక్టర్ గారికి దీని మీద వెంటనే నివేదిక పంపమని అడిగారు. అడిగినాక రకరకాల ఆఫీషియల్స్ అని చెప్పి ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చి ఇదేముందులేండి, ప్రొటెక్షన్ ఇచ్చి ఓటేసేస్తాము, కుల వివక్ష ఏముందులేండి, అప్పుడు బోల్డు సంవత్సరాల నుంచి మీరు పడుతున్నారు కదా, మీకు అలవాటు అయిపోతుంది, మీకు ఓటేసేస్తాం, ఇది పెద్ద విషయం ఏం కాదులేండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. 2019 నుంచి కూడా ఇదే సోషల్ బాయ్కాట్కి, కాస్ట్ డిస్క్రిమినేషన్కి గురవుతున్నామండి. అప్పుడు 2009కి సంబంధించిన అధికారులు కూడా మిమ్మల్ని సోషల్ బాయ్కాట్కి ఇది కాస్ట్ డిస్క్రిమినేషన్ లిఫ్ట్ చేస్తామని మాకు ప్రామిస్ చేశారు. అప్పటికి 2024 కూడా వచ్చింది, కానీ మా పరిస్థితి అలాగే ఉంది. ఇప్పుడైనా కలెక్టర్ గారు దీనికి మంచి ముగింపు ఇస్తారని ఆశిస్తున్నాను.